రోజు ఉగాది సందర్భంగా మేమందరం నాగార్జున సాగర్ రిసార్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా బాగుంటుంది లొకేషన్ చూడండి. ఇక్కడ వచ్చేసి వెనక పక్కన అయితే లాంచ్ అయితే వెళ్తుంది. ఆ లాంచ్లో నుంచి బుద్ధుడిది మ్యూజియం ఉందన్నమాట అక్కడ. ఇటు వెనక సైడు చాలా బాగుంటుంది ఇక్కడ లొకేషన్. మేము వెళ్ళాలి అనుకున్నాము ఆ రోజు, కానీ మాకు టైం సరిపోలేదు. ఫస్ట్లో ఒక్కసారే వెళ్ళాము అక్కడికి, కానీ ఇంతవరకు వెళ్ళలేదు. 10 years అవుతుంది వెళ్ళి కూడా. చాలా బాగుంటుంది అక్కడ. ఈసారి వెళ్ళినప్పుడు మీకు తప్పకుండా చూపిస్తాము. లాంచ్ వెళ్ళే రూట్ ఇదే. వాటర్ అయితే అక్కడ మీకు కనపడుతున్నాయి కదా, కొండలు ఆ పై వరకు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే తగ్గాయి. ఇప్పుడు మేము వెళ్ళే రూట్లో ఒకటి మాకు కనపడింది. ఇది అడవిలాగా ఉందన్నమాట. కిందికి వెళ్ళాము. కిందికి వెళ్ళి చూడంగానే ఒక డ్యామ్కి సంబంధించింది వాటర్ అనేవి పడతా ఉన్నవి జలపాతాల్లాగా. చాలా బాగుంది. అందరూ వెళ్ళి చూస్తున్నారు, పిక్స్ అయి దిగుతున్నారని. మేము కూడా ఆగి చూస్తున్నాము. ఇప్పుడు వెళ్తున్నాము. ఇక్కడ మీకు వినిపిస్తుందా వాటర్ సౌండ్?
ఇప్పుడు
చాలా బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి. వాటర్ అయితే చాలా చల్లగా ఉంది అక్కడ అంతా లొకేషన్. వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి అన్నమాట.
బావా పాములు ఉంటాయి బావా.
చెప్పులు ఎప్పేయండి.
ముఖ్యంగా
వాటర్ ఫాల్స్
చెప్పులు ఇప్పుకున్నారా?
బావ దారుతుంది.
చెప్పులు వేసుకోలేతే చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకోవాలి.
ఓ కింద
చెప్పులు వేసుకుంటే దారి కింద పడతావు. ఆడ జారుతుంది.
ఏం కాదురా.
బావా జారుతుంది. ఊత వద్దులేను.
అవునా జారుతుందమ్మా.
నీ ఎవరు నీ చెప్పి నేను చూడు ఎట్ట వస్తున్నాను. దావు ఇదా
పట్టుకోయితే
దావు. నేను కాలు పెట్టినట్టు పాపా.
డాడీ తాపుంది.
ఏం కాదు బా.
అవ్వ అదిగో జలపాతం, అదిగో జలపాతం.
బా.
ఆ?
పైన రాళ్ళు ఎక్కగాకండి, కింద నీళ్ళల్లో ఉన్న రాళ్ళే తొక్కండి.
అమ్మో ముసలి ఉండదమ్మాడా. ఒరే ఇక రీల్
ఇది చూడు, ఇదిగో నువ్వు అవతలి పోయి చూడు.
ముసళ్ళు పాములు ఉంటాయి.
పట్టుకో, వండుకున్నాం కూర.
పట్టుకో పట్టుకో.
ఏది కనపడలే, కనపడలే.
ఆ? వారిని.
వాడు
ఆ?
చూస్తున్నాడు ఎమ్మటి ఎమ్మటి కనపడలే.
ఏం కావాలి? అవి బండలు బండలు బండల్లే బండల్లే
వారిని.
బావా
ఏ పడతావు డుమ్ములు.
ఇట్లా పట్టుకున్నా
బండలు అవన్నీ పోయింది అనుకుంది.
పోయింది. నేను కనపడలే సెల్లు.
ఆనే ఉందమ్మి అది. ఈ రాళ్ళమ్మే మొత్తము.
రా ఫోటో తీద్దాం బావా. ఆ తమ్ముడు
దాని మీద పెట్టు బామ్మ, డైరెక్ట్ దాని మీద పెట్టు. పడదులే అమ్మా, ఏం పెద్ద లోతు.
దీవా పట్టుకో. సెల్లు లెట్టిన వస్తుంది, లెట్టిన వస్తుంది.
అది ఇంకా టైం ఉంది అడగ.
ఇంకా ఎంత టైము? 4:20 మనం వచ్చి 20 నిమిషాలు.
కెమెరా తెచ్చి
ఇడుగా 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 ఆడదాకా ఈడు వస్తాడు.
రాళ్ళ మీదనే పెట్టుకున్నారు.
అది చెట్టు
అయ్యే మొత్తం రాళ్ళే అక్క, అయ్యి మొత్తం రాళ్ళే. లాగుది.
పా పా పా.
అడ్వెంచర్స్ మేము చేస్తాం, మేము ఒక పిచ్చోళ్ళం.
అలా చూడు గిబ్స్, ఈ కోతులు ఎలా ఎలా ఆడుకుంటున్నాయో.
ఏంది ఇది? అబ్బా ఈడేంది ఇంత బాగుంది రాయి.
ఈ కోతులు చూడు గిబ్స్ ఎలా ఆడుకుంటున్నాయో.
బాబా ఇటు
గీత అలా వస్తాడు, నువ్వు ఇటు ఒకటి గీత.
ఇక్కడ ముళ్ళుంది రే డుమ్ములు.
అయ్యో,
రే ఇది ఇక్కడ ముళ్ళుంది.
లే
భయపడే ఇప్పుడు మనం
పడేసినాను.
ఆగు.
మామా చేపలు పడతావా?
ఏవి?
ఇగో ఇటున్నాయి చిన్న చిన్న ఇంత పెద్ద. నేను ఒక్కనే రాదు. నేను కూర్చున్నాడు.
పద పద. సరే ముందు నేను వస్తా.
ఏమో ఇటా ఎత్తుకోబోవా?
ఎందుకులే.
పండి పండి. ఏం కాదులే.
ఏం కాదులే. ఎందుకు పాప, నేను వస్తాలే.
వచ్చేసినాం, దిగు. వా, వచ్చేసినాంలే.
నీళ్ళు పోసుకున్నా ఈడ బాగుంది. ఏ పోసుకుందిరా మేమందరం.
చెప్పులు కడుక్కోవాలి.
చెప్పులు కడుక్కో.
డుమ్ములు అడుగు పోసి తాగు.
చల్లగా వస్తుంది.
ఆడ దుంకందారుంది. మనుషులు ఎలా పండుకోవాలా? ఇదిగో చూడు.
ఇంత వెడల్పు.
జరుగంటే జరుగు అని.